హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారితో ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దామండి. ఇక తన సందేశాన్ని వినిపించడానికి సిద్ధంగా ఉన్నారండి బాబాగారు. బాబాగారి అమృత పలుకులను వినడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే ఒకవేళ ఈరోజు ఈ సందేశం మీకు కనిపిస్తుందంటే, మీరు వింటున్నారు అంటే బాబాగారు సాక్షాత్తు మీకోసమే ఈ సందేశాన్ని తీసుకొచ్చారని అర్థమండి. ఈ సందేశంలో బాబాగారు కూడా అదే చెప్పబోతున్నారు. బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, నన్ను నువ్వు నమ్మితే, నీ నమ్మకం నిజమైతే ఈరోజు నువ్వు ఇది వింటావమ్మా. నీ జీవితాన్ని మార్చే వార్త ఇది, వెంటనే విను తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారి పైన మనకున్న నమ్మకానికి పరీక్ష. మన నమ్మకం గట్టిదైతే మనం మన సమస్యల నుంచి బయటపడాలని ఎప్పటి నుంచో బాబాగారిని వేడుకుంటూ ఉంటాం. ఆ సమయం మనకి ఇప్పుడు ఆసన్నమైంది. అంటే ఎవరి సమస్యలు అయితే పూర్తిగా తీరిపోతున్నాయో, ఎవరి కష్టాల నుంచి ఎవరైతే బయటపడుతున్నారో వారు తప్పకుండా ఈ సందేశాన్ని వింటారు. ఈ సందేశం మీ కంట పడిన రోజు మీరు ఆ పాప కర్మల నుంచి పూర్తిగా బయటపడతారని అర్థం. బాబా గారు మీకోసం రాసినటువంటి ఒక అద్భుతమైన జీవితాన్ని మీకు ప్రసాదిస్తున్నారని అర్థం. ఈ సందేశం మీ కంట పడింది అంటే, ఈ సందేశం మీరు వింటున్నారు అంటే సందేశం మొత్తం కూడా ఎంతో ఆనందంగా వినాలండి. ఎందుకంటే సాక్షాత్తు బాబా గారు తన బిడ్డల కోసం పంపినటువంటి వార్త ఇది. కేవలం మీకు చేరాల్సిన వార్తమే. మీ పాప కర్మలన్నీ తొలగిపోయాయి కాబట్టి ఇక మీరు మీ కోరుకున్నట్టుగా జీవితాన్ని మీరు పొందబోతున్నారు కాబట్టి బాబాగారి ఈ సందేశం మీకు కనబడుతుంది. మీరు ఈరోజు బాబాగారు చెప్పే మాటలు వింటున్నారు, అర్థమైందా? ఇక ఆనందంగా బాబాగారి మీద పూర్తి విశ్వాసంతో ఎంతో సంతోషంతో బాబాగారు మీకు ఏం చెప్తున్నారో విందాం. బాబాగారు ఏమంటారంటే, తల్లి, నీ జీవితం అంతా కూడా కష్టాలని అనుకోకమ్మా, వాటిని తట్టుకొని ఎలా బయటపడాలని ఆలోచించు. నన్ను నువ్వు పూర్తిగా నమ్ముతున్నావని నాకు తెలుసు, కానీ అయినా కూడా నీలో చిన్న అనుమానం ఉంది కదా తల్లి. ఏంటంటే నా బాబా నా కోరికలు ఆశలు నెరవేరుస్తారా లేరా అనేదే కదా నీ అనుమానం. నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలుసమ్మా. నీకు నా పైన అపారమైన నమ్మకం ఉంది, కానీ ఏదో ఒక మూల చిన్న అనుమానం. కానీ నేను అది పట్టించుకోలేను తల్లి. నీ కోరికలన్నీ కూడా నేను తప్పక నెరవేరుస్తాను. నేను ముందే చెప్పాను కదా బిడ్డ, ఈరోజు ఈ సందేశం నువ్వు వింటున్నావంటే అది నీకైన సందేశం. నీ కర్మలన్నీ తొలగిపోయాయి కాబట్టి ఈరోజు ఈ సందేశం నువ్వు వింటున్నావు.
నీకున్న అనుమానం ఉందిగా తల్లి, అది అతి త్వరలోనే నువ్వు తెలుసుకుంటావు. ఇది కేవలం నా అనుమానం మాత్రమే. బాబాగారు నాతోనే ఉన్నారు, ఆయన నేను కోరిన ప్రతి కోరిక నెరవేరుస్తున్నాడు అని. ఆ రోజులో ఎంతో దూరము లేవు బిడ్డ, అది దగ్గరలోనే ఉన్నాయి. నిన్ను నేను కాపాడుకుంటూనే ఉన్నానని, నీ ప్రతి అడుగును నేను అడుగు వేస్తూ నడుస్తున్నానని, నీకు ఏ దారి కనిపించని రోజు నేనే ఒక మంచి దారిని చూపిస్తున్నానని నువ్వే తెలుసుకుంటావు. నేను చెప్పడం కాదమ్మా, నువ్వే చెప్తావు. ఆ సమయం అతి త్వరలోనే వస్తుంది బిడ్డ. చూడమ్మా, ముందు నీ అనుమానాన్ని పక్కన పెట్టు. నీకు కావలసినవన్నీ నేను ఇస్తాను బిడ్డ. నీకు ఒక విషయం చెప్పనా? నీ కష్ట సమయంలో నువ్వు నిదానంగా నడుచుకుంటేనే నీకు మేలు జరుగుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా వారి విషయాలను ఎవరో ఒకరితో పంచుకుంటారు బిడ్డ. అలాంటి సమయంలో కొందరు వారు మంచి చెప్పవచ్చు, చెడు కూడా చెప్పవచ్చు. వాళ్ళ మాటలను నువ్వే విని ఆలోచించుకోవాలి. ఎవరు చెప్పినా సరే వినాలమ్మా, తప్పకుండా వినాలి తల్లి. కానీ బిడ్డ, ఎవరు చెడు చెప్తున్నారో ఎవరు మంచి చెప్తున్నారో నువ్వే గ్రహించాలి. గుడ్డిగా ఏ విషయాన్ని కూడా ప్రారంభించకూడదు, ఎవరి మాటలు నమ్మకూడదు. చూడమ్మా, నువ్వు నీ ప్రతి విషయం పక్క వారితో పంచుకోవడం వలన నువ్వు వారి దృష్టిలో చులకనగా మారుతావు బిడ్డ. కాబట్టి ఏ విషయమైనా సరే నీ బంధంతో పంచుకో. నీ బంధం మధ్యలో మనస్పర్ధలు రానివ్వకు తల్లి. ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరి తగ్గాలి, తప్పకుండా తగ్గాలమ్మా. అప్పుడే వారు కలకాలం సంతోషంగా ఉంటారు. జీవితాంతం బ్రతకడం గొప్ప కాదు తల్లి, బ్రతికినన్ని రోజులు సంతోషంగా గడపాలి. నీ కుటుంబంతో, నీ బంధంతో, నీ పిల్లలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలమ్మా. ఈ జీవితంలో కష్టాలు వచ్చిన, సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళుకొని నీ సంతోషాన్ని మాత్రం దూరం చేసుకోకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నీకు నేను ఈ జీవితాన్ని ప్రసాదించింది ఏడుస్తూ గడపడానికి కాదు బిడ్డ, ధైర్యంగా సవాళ్ళను ఎదుర్కొని సంతోషంగా జీవించడానికి, పది మందికి ఆదర్శంగా నువ్వు నిలబడడానికి. అర్థమవుతుందా తల్లి? ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. నీ బాబా చెప్పినట్టుగా నీ బంధానికి కోపం వస్తే నువ్వే కొంచెం సర్దుకో బిడ్డ. ఏ నీ వాళ్ళ కోసం నువ్వు సర్దుకోలేవా? నీ పిల్లల కోసం నువ్వు సర్దుకోలేవా? నీ తల్లిదండ్రుల కోసం నువ్వు సర్దుకోలేవా తల్లి? ఎప్పుడైతే నీ వాళ్ళ కోసం నువ్వు సర్దుకుంటూ వెళ్తూ ఉంటావో ఏదో ఒక రోజు వాళ్ళకి తెలుస్తుంది నీ మంచి మనసేమిటో, నీ గొప్పతనం ఏమిటో. అలానే బిడ్డ, తప్పులకు మాత్రం సర్దుకోవద్దు తల్లి. తప్పు జరిగినప్పుడు నిలదీయాలి, అంతేగాని ప్రతిదానికి వాగ్వాదానికి దిగకూడదు. చూడమ్మా, తప్పు చేసే నీ కుటుంబ సభ్యులను మందలించుకో, నెమ్మదిగా చెప్పు, వారిని మంచి దారిలో నడిపించుకో. ఆ సహనాన్ని నేను నీకు ప్రసాదించాను బిడ్డ. నువ్వు దేనినైనా తట్టుకోగలవు, ఎంత కష్టాన్నైనా మోయగలవు. కానీ ఇప్పుడు నీకు ఆ ధైర్యం లేదు కదా బిడ్డ. ఎందుకని ఆలోచిస్తున్నావా? బాబా, మీరు నా గురించి అన్ని అబద్ధాలు చెప్తున్నారు, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నాకు అంత ధైర్యం లేదు, మీరు చెప్పినట్టు అంత సహనం కూడా నాకు లేదు తండ్రి, మీరు అన్నీ కూడా అబద్ధాలు చెప్తున్నారని నీ మనసులో అనుకుంటున్నావు కదా బిడ్డ. నా వైపు కోపంగా చూస్తున్నావు కదమ్మా. చూడు తల్లి, నా బిడ్డల గురించి నేను ఏది అబద్ధం చెప్పను. నువ్వు చాలా ధైర్యవంతురాలువమ్మా, ఎంతో సహనశీలివి, ఎంత కష్టాన్నైనా ఎదుర్కొని నువ్వు విజయాన్ని సాధించగలవు. కానీ ఈరోజు నీకు ధైర్యం లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? పక్కవారి మాటలు. వారు నీ ధైర్యాన్ని నిర్వీర్యం చేస్తున్నారు బిడ్డ. నువ్వు ఏది చేయలేవని పదే పదే నీకు చెప్తూ ఉండడం వలన నీ మనసు కూడా అలానే ఆలోచిస్తుంది. నేనేం చేయలేనేమో, నా సమస్యలు నేను దాటలేనేమో అని నిన్ను నువ్వు నిరుత్సాహపరుచుకుంటున్నావు తల్లి. ఎవరో చెప్పే మాటలు కాదమ్మా, నీ బాబా చెప్తున్నాడు విను. నువ్వు ఎంతో ధైర్యవంతురాలివి, ఎటువంటి సమస్యనైనా సరే నువ్వు ఎదిరించి పోరాడగలవు, నువ్వు దేనినైనా సరే సాధించగలవు. ఇది నేను నీకు ప్రసాదించినటువంటి వరం. ఆ వరాన్ని నువ్వు ఉపయోగించుకో. నీలో ధైర్యాన్ని మేలుకొలుపు తల్లి. ఎటువంటి కష్టమైన ఢీకొను, అంతిమ విజయం నీదే. నీకు విజయాన్ని ప్రసాదించే బాధ్యత నేను తీసుకుంటాను బిడ్డ. అందుకే నేను చెప్తున్నానమ్మా, ఏ విషయాన్నైనా సరే నీ బంధంతోనే పంచుకోవాలి. అప్పుడే నీకు సరైన సమాధానం దొరుకుతుంది. నాకు అన్నీ తెలుసు అని ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో వారికి కొంచెం దూరంగా ఉండు. వారు నిన్ను తప్పుడు దారిలో తీసుకెళ్ళగలరు, జాగ్రత్త. చూడు బిడ్డ, మాటలు చెప్పే వారి దగ్గర నుంచి నువ్వేమీ నేర్చుకోలేవు. అసలు నేర్చుకోవడానికి వారి దగ్గర ఏమీ ఉండదు. కాబట్టి మితిమీరి మాట్లాడే వారికి దూరంగా ఉండు. నువ్వు కూడా తక్కువగా మాట్లాడు బిడ్డ. ఒకరిని నవ్వించాలంటే వెంటనే నవ్వించవచ్చమ్మా, కానీ వారి మనసుని ఆనందించేలా చేయడం చాలా కష్టమైన పని. ఒకవేళ నువ్వు వారి మనసుని కూడా సంతోషింపచేస్తే దానికైనా మంచి నీకు జరుగుతుందమ్మా.
ఎప్పటికైనా సరే నేను చేసింది సమంజసం అనుకునే వారి దగ్గర దూరంగా ఉండు. వారితో మౌనంగానే ఉండు తల్లి. మౌనంతోనే వారికి సమాధానం చెప్పు. చూడమ్మా, అసలు నువ్వు నీ జీవితాన్ని నిలబెట్టుకుంటున్నావా లేదా పోగొట్టుకుంటున్నావా అనేది నీ చేతిలోనే ఉంటుంది. అర్థం కాలేదా బిడ్డ? నువ్వు ఎదురు చూసే అభిమానం ఇతరులలో దొరకనప్పుడు, నీ ఆశలు నెరవేరనప్పుడు నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. కానీ ఆ సమయం వచ్చే బాధ, ప్రే వేదన నిన్ను గొప్పగా మారుస్తుంది, గుర్తుపెట్టుకో. నీ జీవితంలో జరిగే చిన్న చిన్న విషయాలకు బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు బిడ్డ? నేనున్నాను కదా తల్లి, వాటిని అస్సలు పట్టించుకోకు నువ్వు. అలా ఉండడం చాలా కష్టం బాబా, నీకే ఎన్నైనా చెప్తారు. పడేవారికే కదా తెలుస్తుంది, కష్టాలను అనుభవించే నాకు తెలుస్తుంది నా మనసు ఎంత బాధపడుతుందో అని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. నాతో ఆ మాట చెప్పాలని ఆలోచిస్తున్నావు కదా, నాకు తెలుసమ్మా. కానీ వాటిని కొంచెం ఓర్చుకోవాలి, సహనంతో ఎదుర్కొని నిలబడాలి. ఇలాంటి మాటలు, ఇలాంటి ఆలోచనలు నా బిడ్డలు నన్ను అడుగుతారని నేను కూడా ఒక సాధారణ మనిషిగా మీ మధ్య తిరిగాను, మీ ముందే నడయాడాను, ఎన్నో కష్టాలను అనుభవించాను. కానీ ఏ రోజు కూడా నేను బాధపడలేదు తల్లి. ప్రతి కష్టాన్ని ఆనందంగా స్వీకరించాను. నా బిడ్డల బరువు మొత్తం నేనే మోసాను. నా బిడ్డల రోగాలు కూడా నేను చివరికి నేనే తీసుకున్నాను తల్లి. ఇలాంటి ప్రశ్నలు మీ మనసులో మొదలవుతాయని నాకు ఎప్పుడో తెలుసమ్మా. అందుకే ఒక సాధారణమైన మనిషి జీవితాన్ని నేను కూడా జీవించాను తల్లి. నాకు తెలుసు కష్టాలు వస్తే ఎలా ఉంటుందో, బాధలు వస్తే ఎలా ఉంటుందో, రోగాలు వస్తే ఎలా ఉంటుందో. ఎందుకంటే నేను అవన్నీ నా బిడ్డల నుంచి నేను తీసుకుని అనుభవించి వచ్చాను. బిడ్డ, అంత కష్టాలను నేను ఎందుకు అనుభవించానో తెలుసా? నా బిడ్డల పాప కర్మలను తొలగించడానికి వారి పాప కర్మలను నేను అనుభవించాను తల్లి. నా వారి కష్టాలను నేను అనుభవించాను తల్లి. ఇవన్నీ చూశాక నీకు ఏం అర్థం అవ్వాలో తెలుసా? నా బాబా నాకు తోడుగా ఉన్నారు. నేను తెలియక చేసిన ప్రతి తప్పుని ఆయన క్షమిస్తారు. నా పాపాలలో బాబా తొలగిస్తారు. నాకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తారు. నన్ను, నా కుటుంబాన్ని నా తండ్రి ఆశీర్వదిస్తారు అని నమ్మకం నీకు ఉండాలి. అదేనమ్మా నేను నీ దగ్గర నుంచి కోరుకునేది. నా మీద నమ్మకానికి, భక్తికి ఎంత విలువ ఉందో అలానే నేను చెప్పే మాటలు వింటే అంతే ఆనందం నీకు దొరుకుతుంది. నువ్వు నేను చెప్పే మాటలు విని నా దారిలో నడిస్తేనే నేను నా ముద్దు బిడ్డగా స్వీకరిస్తాను తల్లి.
నువ్వేంటో నాకు తెలుసమ్మా. అనుక్షణం మంచినే తలుసుకొని నిన్ను సుఖంగా సంతోషంగా ఉంచాలనేదే నా ఆశ కూడా. నీకైనది నీకు దక్కుతుంది తల్లి. నా బాబా అన్నీ ఇస్తాడు అని నమ్ము. నేను ఇచ్చేది ఆనందంగా స్వీకరించు. నువ్వు ఏదైతే కావాలని కోరుకుంటున్నావో అదే నీకు జరిపిస్తాను. నువ్వు ఎదురు చూసేదే నీకు జరుగుతుందమ్మా. నీ ప్రయత్నాన్ని మాత్రం అస్సలు ఆపకు బిడ్డ. గెలుపుని నీ చేతిలో పెడతాను. నువ్వు ఇతరుల దగ్గర గౌరవంగా ఓపికగా ఉంటే విజయం గౌరవం రెండు నీకు నేను అందిస్తాను. ఈ లోకంలో మనుషులు ఎలా ఉన్నారో తెలుసా? ఒక విషయం గురించి పోరాడేవారు ఒక పక్క, చావుతో పోరాడేవారు మరొక పక్క, సగం జీవితం కోల్పోయిన వారు ఇంకొక వైపు కూడా ఉన్నారు తల్లి. అలాంటి జీవితం నా బిడ్డకి వద్దు. ఆనందంగా ప్రశాంతంగా ఉండే జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. నేను చెప్పే ఈ మాటలన్నీ నిజం చేస్తాను తల్లి. నీ తండ్రిపై నమ్మకం ఉంచు, అన్నీ వాటంతట అవే జరుగుతాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు కొంతమంది బిడ్డల మనసులో ఉన్నటువంటి మాటను చెప్పారండి. చాలా మందిలో ఉండవచ్చు, బాబాగారు భగవంతుడు కాబట్టి నువ్వు ఎలా ఉండో అని చెప్తారు. ఎక్కడ పడేవారికి తెలుస్తుంది ఆ బాధ అనేది. అయితే ఆ మాట అంటారని ఆ భగవంతుడు మనలో ఒక సాధారణమైనటువంటి మనిషిగా జన్మించాడు. జన్మించి ఏం చేశాడు ఏం చేశాడో తెలుసా? ఆయన ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసా? ఎన్ని రోగాలను ఆయన అనుభవించారో తెలుసా? ఆయనకు వచ్చినవి కాదండి అవి, తన బిడ్డల నుంచి తాను ఆనందంగా స్వీకరించినవి. నా బిడ్డలు సంతోషంగా ఉండాలని వారి కష్టాలను తీసుకున్నారు, వారి సమస్యలను తీసుకున్నారు, చివరికి వారి రోగాలను కూడా ఆయన తీసుకున్నారు ఆనందంగా. ఏదో మామోటంతో కాదు, ఆనందంగా స్వీకరించారు. దీనిని బట్టి తన బిడ్డలు ఏం అర్థం చేసుకోవాలి? నాకు నా తండ్రి ఉన్నాడు, ఎలాంటి పరిస్థితినైనా సరే చక్కబెట్టి నాకు ఒక మంచి జీవితాన్ని నా బాబా నాకు ప్రసాదిస్తాడు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. నేను ఎవరి మాట వినను, నా నా బాట బాబా చెప్పిన మాట వింటానని ఒక నమ్మకం చాలండి ఆయనకి. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. నా బిడ్డలు నా మాటే వింటున్నారు, నా దారిలోనే నడుస్తున్నారు, ఇది తప్పకుండా ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తానని. మనకు మనం అనుభవించవలసినటువంటి పాపకర్మలు ఇంకా ఎన్నున్నా సరే అవన్నీ కూడా ఆ తండ్రి తీసుకొని మనకి ఇవ్వాల్సినటువంటి ఒక మంచి ఆనందకరమైన సంతోషకరమైన భవిష్యత్తును మన బిడ్డలకి ఇచ్చేస్తారండి. అది త్వరలోనే ఇచ్చేస్తాడు. అంత గొప్ప మనసు అయినది. ఆయన కోసం ఎన్ని కష్టాలైనా సరే అనుభవించడానికైనా సరే సిద్ధంగా ఉంటాడు. ఇంకా బాబా బిడ్డ కూడా ఆలోచించవద్దు, బాబా బాధపడొద్దండి. మన తండ్రి గారు అయినటువంటి బాబా గారు మనకన్నీ ఉన్నారు, ఆయన చూసుకుంటాడు. ఏది కావాలో మీకంటే ఎక్కువగా తండ్రికి తెలుసు. అవన్నీ ఏం సమయానికి ఎప్పుడు చేరాలో అప్పుడు మనల్ని చేరుతుంది.
అందులో మీరు ఎలాంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సంతోషంగా ఉండండి తండ్రి. ఈరోజు బాబాగారి సందేశం, ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ సందేశం వీలైనంత ఎక్కువ మందికి బాబా భక్తులకి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. ఓం సాయిరాం. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలో వర్తిస్తుంది కాబట్టి బాబాగారి మీద నమ్మకం భక్తితో ఉండాలి, శ్రద్ధ సబురితో ఉండాలి.